Hi friends, welcome back to our channel I facts. So విషయంలోకి వెళ్ళే కంటే ముందు నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళ్దాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక వెలుగులు వెలిగిన హీరోయిన్ రాశి. బదిలీ సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. మొదటి సినిమాకి మంచి గుర్తింపు రాకపోయినప్పటికీ కానీ ఆ తర్వాత నటించిన శుభాకాంక్షలు, గోకులంలో సీత, పెళ్లి పందిరి, ప్రేయసి రావే ఇలాంటి సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. శుభాకాంక్షలు సినిమాలో జగపతి బాబుతో, అలాగే గోకులంలో సీత సినిమాలో పవన్ కళ్యాణ్తో నటించారు. గోకులంలో సీత మూవీలో పవన్ కళ్యాణ్తో పోటీ పడుతూ చేసింది. రాశి ఫ్యాన్స్ అలాగే పవన్ కళ్యాణ్కి ఈ సినిమా ఇప్పటికీ గుర్తుండిపోతుంది. ప్రేయసి రావే సినిమాలో శ్రీకాంత్ని డామినేట్ చేసిందనే చెప్పాలి. శ్రీదేవి అంతటి గొప్ప నటి అవుతుందని అనుకున్నారు. తర్వాత తమిళంలో హీరోయిన్గా చేసి ఆ సినిమా నిర్మాతను పెళ్లి చేసుకొని సినిమాలకి దూరం అయ్యింది. తండ్రి మరణం తర్వాత తన పుట్టింటికి వచ్చి మొదటి భర్తని వదిలేసింది. తర్వాత సినిమాల్లో బిజీ అయింది. మనసిచ్చి చూడు అనే సినిమా నిర్మాతను పెళ్లి చేసుకున్నారు. వీళ్ల బంధం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. వీళ్ళిద్దరికీ త్వరగానే డివోర్స్ అయ్యాయి. వడ్డే నవీన్ రాశి కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి. వాళ్ళిద్దరి మధ్య ఎఫైర్ ఉందని కూడా చాలా వార్తలు పుట్టుకొచ్చాయి. ఆ విషయం వడ్డే నవీన్ భార్య వరకు చేరి వాళ్ళిద్దరూ డివోర్స్ తీసుకున్నారట. ఇలా వాళ్ళిద్దరూ దూరం అవడానికి ఇండైరెక్ట్గా రాశి కారణం అయ్యారంట. తర్వాత మళ్ళీ సినిమాలకి రీఎంట్రీ ఇచ్చింది. రాజేంద్ర ప్రసాద్తో సినిమాలు చేసింది. వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదో ఉంది అంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ని పెళ్లి చేసుకుని సినీ ఇండస్ట్రీకి దూరమైంది. ఇవన్నీ అయినప్పటికీ ఇప్పుడైతే రాశి ఒక బిడ్డతో హ్యాపీగా ఉంది. అలాగే సీరియల్స్లో కూడా ఇప్పుడు నటిస్తుంది. జీ తెలుగులో ప్రసారం అవుతున్న మా అన్నయ్య సీరియల్లో తల్లి పాత్రలో నటిస్తుంది. ఇది ఇవాళటి ఇన్ఫర్మేషన్. మరి రాశి చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో కమెంట్ చేయండి. Thanks for watching.